శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం శ్రీ పార్వతీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. మన యొక్క స్థితిగతులు కానీ, మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ, మనకి కాలం కలిసి రావడం కానీ, లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ, మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ, ఏదన్నా ఒక స్థలం మీద ఆశ కొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం. కరెక్ట్గా రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం, ఇక్కడ పెట్టకూడదు, ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి, నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి, ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఈ ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం. ఎందుకు గురుగారు ఇవి జరుగుతాయి, మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వడం లేదు అని అంటే, జాతక చక్రాల్ని పరిశీలన చేయడం అనేటువంటిది రకరకాల విధానాల్లో ఉంటాయి. కొంతమంది అంశ చక్రంలో, కొంతమంది ఆరూఢ చక్రంలో, మరికొంతమంది నవాంశ చక్రంలో, మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాన్ని పరిశీలన చేస్తూ ఉంటారు. అయితే అన్ని పరిశీలనలు కూడా 100కి 100% మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి. అందులోనూ కర్మ సిద్ధాంతం అనుసరించి, జాతక రీత్యా అనుసరించి, గోచారంలో జరిగేటువంటి తప్పిదాల ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. మొట్టమొదటిగా శనీశ్వరుడు, చంద్రుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ 28వ తారీఖు నుంచి జనవరి 15వ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలవడం, శుక్రుడు రవికుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు, దీని కారణంగా ఈ ద్వాదశ రాసుల వారికి కూడా, అంటే మేషం మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా జనవరి 15వ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈ 28వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి 15 వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాశుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది. వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయాలి, ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుందాం. ధనుసు రాశి వారికి శని రాహు కలయిక ఉండడం వల్ల ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా పర్వాలేదు. మిశ్రమైన ఫలితాలు చవిచూస్తూ ఉంటారు. ఇంతకు ముందు ఏదైతే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య కొంచెం తగ్గేటువంటి అవకాశం అనిపిస్తోంది. ఆర్థికంగా కూడాను సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం, లేదా మ్యూచువల్ ఫండ్లో మీరు డబ్బులు పెట్టి మర్చిపోయి ఆ ధనం మళ్ళా మీకు రావడం అనేది జరుగుతుంది. అంటే ఎప్పుడో పెట్టిన పెట్టుబడి మర్చిపోవడం, ఇగో ఈ నెలలో నీవు ఇది అంత ముందు పెట్టావు, దీని యొక్క ఇంట్రెస్ట్ ఇంత ఇచ్చింది ఇమ్మంటారా అని చెప్పి మీకు రావడం అనేది ఖచ్చితంగా సెకండ్ ధనము అనేటువంటిది, సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే శుక్రుడు, రవి, కుజుడు కలయిక ఉండడం వల్ల మీరు తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఏ విషయాలైనా మొహమాటం లేకుండా చెప్తారు. ధనుసు రాశి వారు వ్యాపారంలో కానీ ఉద్యోగాల్లో కానీ మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకుంటూ ఉంటారు. ఇక ధనుసు రాశి వారు కొత్త వాహనాలు కొనుగోలు చేస్తాం ఖచ్చితంగా జరుగుతుంది. సిల్వర్ కానీ బంగారు ఆభరణాలు కానీ ఎంతో కొంత మనం ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పి ఖచ్చితమైన నిర్ణయం తీసుకుని ఈ ఆకస్మికంగా వచ్చేటువంటి ధనాన్ని దాని మీద పెట్టుబడి పెట్టి స్థిరమైనటువంటి ఆర్థిక లాభాన్ని అయితే మీరు పొందడం జరుగుతుంది. ఇక కొత్త బంధాలు ఏర్పరచుకుంటుంటారు, పాత బంధాల జోలికి వెళ్ళరు. కొత్త వాటిలోనే ఉన్నతమైన స్థితిగతులు ఏ విధంగా పొందాలి అనేటువంటి ఆలోచన చేసుకుంటూ ఉంటారు. ఇక ధనుసు రాశిలో వారు ఇంతకు ముందు మీరు స్టాక్ మార్కెట్లో కనుక ధనాన్ని వెచ్చించుంటే ఓ అర్ధ రూపాయి వరకు లాభాన్ని ఖచ్చితంగా ఈ నెలలో చూస్తారు. డిసెంబర్ 17వ తారీఖు నుంచి జనవరి 4వ తారీఖు వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. పెను ప్రమాదం ఏమీ లేదు, కానీ స్వల్ప ప్రమాదం అనేటువంటి జరుగుతోంది. ఇలా జరగడం మీకు కొంచెం ఇబ్బందిదాయకంగా ఏర్పడుతుంది. పక్కటెముకలు, ఈ హృదయం కింద ఉన్నటువంటి ఎముకల దగ్గర కాస్త ఇబ్బందులు ఏర్పడటం, బ్రీతింగ్ తీసుకున్నప్పుడు చెస్ట్లో కొంచెం పెయిన్ రావడం అనేటువంటిది ధనుసు రాశి వారికి జరుగుతుంది. పైగా ఈ ధనుసు రాశి వారు శుక్రుడు, కుజుడు, రవి కలయిక ఉండడం వల్ల ఎవరు మంచివారు, ఎవరు ఇతని దగ్గర మనం పెట్టుబడి పెట్టచ్చా, ఎవరు స్వభావం ఏమిటి అనే ఒక అంచనా వేసుకోవడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఆ అంచనా ప్రకారంగానే మీరు మీ యొక్క ప్రణాళిక అనేటువంటి కొనసాగిస్తూ ఉంటారు. ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు కొత్త బంధాలను వెతుక్కుంటూ వాటిని మీరు తీసుకుని వీరి వల్ల నాకు ఏదైనా ఉపయోగం ఉందా, వీరితో బంధం కొనసాగించచ్చా అనేటువంటి నిర్ణయాన్ని ఖచ్చితంగా తెలుసుకుంటూ ఉంటారు. ఇక ఈ ధనుసు రాశి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి.
ప్రతిరోజు కూడా ధనుసు రాశి వారు ఖచ్చితంగా ఏదైనా దగ్గరలో మర్రి చెట్టు ఉంటే మర్రి చెట్టు మొదట్లో పంచదారను చిలకరించడం చాలా మంచిది. ధనుసు రాశి వారు ఎవరి మాట వినకుండా మీ మాట మాత్రమే ప్రధానం, నేను చెప్పిందే వేదం అనేటువంటి ఒక ధోరణిలోకి వచ్చేస్తూ ఉంటారు. చంద్రుడు కాస్త ఇబ్బందిదాయకమైనటువంటి వ్యవస్థ ఉండడం వల్ల మీరు మాట్లాడే మాట కఠినంగా ఉన్నా ఎదుటివాడు అతను చెప్పింది ఖచ్చితం, అతను ఏమి చెప్పినా కఠినంగా ఉన్నా కూడా ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తున్నాడని మీకు మీ యొక్క వ్యవస్థని వారందరూ కూడా ఒప్పుకోవడం అనేది జరుగుతుంది. ఈ ధనుసు రాశి వారు డిసెంబర్ 8వ తారీఖు నుంచి జనవరి 2వ తారీఖు వరకు కూడా ప్రతిరోజు కనకధార స్తోత్రాన్ని పఠించుకోండి. లేదా ప్రతిరోజు కూడా ఏదన్నా గణపతి దేవాలయ దర్శనం చేసుకోండి, అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. ధనుసు రాశుల వారు జనవరి 8వ తారీఖు తర్వాత నుంచి 15 మధ్యలో ఒక గోల్డెన్ ఛాన్స్ అయితే వస్తుంది. దాన్ని మీరు అందిపుచ్చుకున్నట్లయితే రానున్న రోజుల్లో అద్భుతమైన అవకాశాలు మీరు పొందడం జరుగుతుంది. ఈ ధనుసు రాశి వారికి శని రాహు కలయిక ఉండడం వల్ల దైవ చింతన అధికమవుతుంది, దైవారాధన పెరుగుతుంది. దైవం పట్ల మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన వైఖరి ఏర్పడుతూ ఉంటుంది.